Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. చాలీ చాలని సంపాదన సమస్య నుంచి బయటపడాలంటే మందార పువ్వుకు సంబంధించిన ఎలాంటి పరిహారం పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. చాలామందికి ఉన్న ప్రధానమైన సమస్య ఏంటంటే డబ్బు వస్తుంది కానీ అవసరాలకు సరిపోదు. అంటే ఇన్కమ్ ఎక్కువగా ఉంటుంది కానీ అది ధనానికి అంటే ఖర్చులు ఎక్కువగా ఉంటాయి కానీ ఆదాయం తక్కువగా ఉంటుంది. దీన్నే చాలీ చాలని సంపాదన సమస్య అనే పేరుతో పిలుస్తారు. మనం బాగా కష్టపడి డబ్బులు సంపాదించుకున్నా కూడా అది కుటుంబ పోషణకి సరిపోక చాలామంది ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఈ చాలీ చాలని సంపాదన సమస్య ఉన్నప్పుడు జీవితంలో ఎప్పుడూ డబ్బు కోసం నెలాఖరులో వెతుక్కోవాల్సిన పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. ఈ చాలీ చాలని సంపాదన సమస్యను పోగొట్టే శక్తి mandara puvvu పరిహారానికి ఉందని పరిహార శాస్త్రంలో చెప్పారు. mandara puvvu పరిహారం ఎలా చేయాలంటే, మీరు ఒక రాగి చెంబు తీసుకొని ఆ రాగి చెంబులో నీళ్లు పోసి రాత్రిపూట మీ పూజ గదిలో ఆ రాగి చెంబు నుంచి అందులో ఒక mandara puvvu మొగ్గ వేయాలి. మీరు ఉదయం నిద్రలేచి స్నానం చేసేసరికి ఆ మందార మొగ్గ mandara puvvu అవుతుంది. అప్పుడు ఆ mandara puvvu తీసి స్నానం చేశాక దీపారాధన చేసి మీ ఇష్టదైవం ఫోటో దగ్గర ఉంచి ఆ తర్వాత ఆ రాగి చెంబులో ఉన్న నీళ్లు తాగి మీరు కార్యనిమిత్తమై వెళ్ళిపోండి. ఇలా 41 రోజుల పాటు చేస్తే చాలీ చాలని సంపాదన సమస్య నుంచి బయటపడచ్చు. అంటే మీకు ఎన్ని అవసరాలు ఉంటాయో దానికి తగ్గ ధనం అనేది మీరు సంపాదించుకునే అవకాశాలు పెరుగుతాయని పరిహార శాస్త్రంలో చెప్పారు. చాలా సులభమైన పరిహారం. రోజు రాత్రిపూట నిద్రించే ముందు రాగి చెంబులో నీళ్లు తీసుకోవటం, ఆ నీళ్ళల్లో ఒక మందార మొగ్గ వేయటం చేయాలి. ఆ రాగి చెంబు పూజ గదిలో ఉంచాలి. ఉదయం నిద్రలేచి స్నానం చేశాక పూజ గదిలోకి వెళ్ళి దీపారాధన చేశాక ఆ మందార మొగ్గ మందార పువ్వుగా మారిపోతుంది. ఆ mandara puvvu తీసి ఇష్టదైవం దగ్గర ఉంచి నమస్కారం చేసుకుని ఆ రాగి చెంబులో ఉన్న నీళ్లు తాగి కార్యనిమిత్తమై వెళ్ళిపోవాలి. 41 రోజులు ఇలా చేయండి, ఖచ్చితంగా చాలీ చాలని సంపాదన సమస్య నుంచి బయటపడచ్చు. అంతేకాకుండా మీకు సంపాదన సరిపోవట్లేదు అంటే మీరు ఎక్కడైనా కుదిరినప్పుడు మొక్కలు నాటాలి. మొక్కలు నాటి నీళ్లు పోయాలి. ఎప్పుడూ కూడా మొక్కల్ని నాశనం చేయకూడదు, మొక్కలు తెంపకూడదు, చెట్లు నరకకూడదు. దానికి కారణం ఏంటంటే చెట్లు ఎవరైతే పాడు చేస్తారో వాళ్ళకి అవసరానికి ధనం రాదు. ఈ విషయం పురాణాల్లో కూడా చెప్పారు. ఒకానొక సమయంలో పాండవులలో ఒకడైనటువంటి భీముడు కుబేరుడికి ఉన్నటువంటి వనాన్ని నాశనం చేస్తాడు. కుబేరుడి వనంలో ఉన్న చెట్లు నాశనం చేస్తాడు. దానివల్ల భీముడికి కూడా అవసరానికి ధనం లభించక ఇబ్బందులు ఎదుర్కొన్నాడని మనకు పురాణాల్లో చెప్పారు. కాబట్టి ఎప్పుడైనా చెట్లు నాశనం చేస్తే అవసరానికి ధనం రాదు, సంపాదన సరిపోదు. మొక్కలు నాటితే అవసరానికి ధనం చేతికి అందుతుంది.
అలాగే మీకు అవసరానికి ధనం చేతికి అందటానికి, అలాగే చాలీ చాలని సంపాదన సమస్య నుంచి బయటపడటానికి జమ్మి చెట్టు పరిహారం కూడా బాగా పనిచేస్తుంది. జమ్మి చెట్టు పరిహారం ఏంటంటే, టెంపుల్లో జమ్మి చెట్టు దగ్గరికి వీలైనప్పుడు వెళ్ళి చెట్టుకు నీళ్లు పోయాలి. ఆ తర్వాత ఒక తెల్ల కాగితం తీసుకొని చాలీ చాలని సంపాదన సమస్య తొలగిపోవాలి అని ఆ తెల్ల కాగితం మీద రాసి జమ్మి చెట్టు కొమ్మకు కట్టి 5 ప్రదక్షిణలు చేసి ఇంటికి రావాలి. మీకు వీలైనప్పుడు ఎప్పుడైనా సరే టెంపుల్లో ఉన్న జమ్మి చెట్టు దగ్గరకు వెళ్ళి నీళ్లు పోయండి. కాగితం మీద చాలీ చాలని సంపాదన సమస్య తొలగిపోవాలని రాసి ఆ కాగితం జమ్మి చెట్టు కొమ్మకు కట్టి 5 ప్రదక్షిణలు చేసి ఇంటికి రండి. ఇలా వీలైనప్పుడల్లా చేస్తూ ఉంటే ఖచ్చితంగా ఈ సంపాదన సరిపోకపోవటం అనే సమస్య నుంచి బయటపడచ్చు. అలాగే 9 శనివారాల పాటు నానబెట్టినటువంటి శనగలు ఆవుకు ఆహారంగా తినిపించాలి. నానబెట్టిన మినుములు ఆవుకు ఆహారంగా తినిపించాలి. 9 శనివారాల పాటు ఇలా చేస్తే కూడా ఈ సంపాదన సమస్య నుంచి బయటపడచ్చు. అలాగే ఒక ప్రత్యేకమైనటువంటి ఫోటోని మీ ఇంట్లో ఉంచుకొని బయటికి వెళ్ళేటప్పుడు నమస్కారం చేసి వెళ్ళాలి. ఆ ఫోటో ఏంటంటే బాలరాముడికి తల్లి అన్నం పెడుతూ చంద్రుణ్ణి చూపిస్తున్న ఫోటో ఇంట్లో ఉండాలి. ఏ ఇంట్లో అయితే బాలరాముడికి తల్లి అన్నం పెడుతూ చంద్రుణ్ణి చూపిస్తున్న ఫోటో ఉంటుందో ఆ ఇంట్లో చాలీ చాలని సంపాదన సమస్య ఉండదు. రోజు ఆ ఫోటోకి నమస్కారం చేసుకుని బయటికి వెళ్ళాలి. అలాగే వీలైనప్పుడల్లా వృద్ధులకి మీ డబ్బుతో ఇడ్లీలు ఇప్పిస్తూ ఉండాలి. బాగా ఓల్డేజ్ పీపుల్కి మీ మనీతో ఇడ్లీలు ఇప్పిస్తూ ఉంటే కూడా ఈ సంపాదన సరిపోకపోవటం అనే సమస్య నుంచి బయటపడచ్చు. అలాగే వీలైనప్పుడల్లా ఇంట్లో పెద్దవాళ్లతో ఇత్తడి పళ్ళెం మీద కర్పూరం ఉంచి ఆ కర్పూరం వెలిగించి కర్పూరం దిష్టి తీయించుకుంటూ ఉండండి. మంగళవారం పూట ఈ కర్పూరం దిష్టి తీయించుకుంటూ ఉంటే కూడా చాలీ చాలని సంపాదన సమస్య తొలగిపోతుంది. మీ ఖర్చులకు తగిన విధంగా సంపాదన పెరుగుతుంది. డబ్బులు దాచిపెట్టుకునే విధంగా సంపాదన పెరుగుతుందని పరిహార శాస్త్రంలో చెప్పడం జరిగింది. నిత్య జీవితంలో మీకు ఎదురయ్యే అనేక రకాలైన ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి చక్కటి సులభమైన పరిష్కార మార్గాలు తెలుసుకోవాలనుకుంటే మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.